అక్టోబర్ ముప్పయో తారీఖు రోజున శ్రవణ నక్షత్రంతో కూడుకున్నటువంటి రోజు కాబట్టి కోటి సోమవారము అని అంటారు. ఈ కోటి సోమవారానికి అసలు సిసలైనటువంటి సోమవారానికి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. ఈ శ్రవణ నక్షత్రం ఉన్నటువంటి రోజున ఎవరైతే ఉపవాసము దానము చేస్తారో కోటి సోమవారాలలో ఉపవాసము ఆచరించినటువంటి, కోటి సోమవారాలలో దానము చేసినటువంటి పుణ్య ఫలితము పొందుతారు. సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉంటే చాలా మంచి యోగము. సోమవారము సప్తమి తిథి శ్రవణ నక్షత్రం ఉంటే అది మహాకోటి సోమవారం. ఈ సంవత్సరం అక్టోబర్ ముప్పయో తారీఖు రోజున శ్రవణ నక్షత్రం అష్టమి తిథి ఉంది కాబట్టి ఇది కోటి సోమవారము. ఈ రోజున వీక్షించేటువంటి ప్రేక్షకులు అందరూ కూడా ఉపవాసాన్ని పాటిస్తూ, బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తూ, మాంసాహారం మద్యపానం భోజనము లేకుండా చక్కగా దైవనామ స్మరణ చేసుకుంటూ ఉండి సాయంకాల ప్రదోషకాల సమయంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ రావి చెట్టు దగ్గరనైనా కానీ బ్రాహ్మణుడికి సాలగ్రామ దాన, దీపదాన, ఉసిరిక దానము ఇవి చేసినటువంటి మానవుడికి ఎంతో గొప్ప పుణ్యము లభిస్తుంది అని చెప్పడంలో ఏమాత్రము సందేహం లేదు. ఇట్టి అరుదైనటువంటి రోజుని ఎవ్వరూ మిస్ చేసుకోకండి, పది మందికి తెలియచేయండి. అలాగే ఈ యొక్క కార్తీక పౌర్ణమి నవంబర్ ఐదవ తారీఖు రోజున, ఈ కార్తీక పౌర్ణమి పురస్కరించుకొని నవంబర్ ఆరవ తారీఖు పద్మక యోగం ఉన్నటువంటి రోజున మహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు అన్ని రకాల సమస్యల నివారణకి, అలాగే రవి, చంద్ర, బుధ, శుక్ర, గురుగ్రహాలు మారినటువంటి కారణము, శని ప్రభావం వలన పన్నెండు రాశుల వారికి సంబంధించి ఇబ్బందులు సమస్యలు తప్పవు. ఈ దోష నివారణార్థమై సర్వదోష నివారణ పూజలు హోమాలు జరిపించి కాశీక్షేత్రంలో శక్తిపాతము చేసినటువంటి కరుంగలిమాల మీకు ఇవ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు స్క్రీన్పై కనిపిస్తున్నటువంటి నెంబర్లకి సంప్రదించగలరు.